అయితే పంచలోహాల చైన్స్ అయితే నేను వీడియో చేస్తున్నాను. అండ్ యాక్చువల్గా చాలామంది అడుగున్నారండి పంచలోహ చైన్స్ వీడియో చేయండి అని. నేను ఆఫ్లైన్లోనే సేల్ చేస్తున్నాను, ఇప్పటివరకు అయితే ఆన్లైన్లో క్లియర్గా వీడియో పెట్టలేదు. నేను ఒక్కసారి ప్రతి డిజైన్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ప్యూర్ పంచలోహ అండ్ ఫైవ్ మెటల్ స్టాంప్ తోటి. అండ్ ఇదైతే ఒకటి ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ వస్తుందండి. Two thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుంది. ఇంకా డైలీ యూజ్ అనమాట, డైలీ యూస్ కండి. అండ్ చాలా బాగుంటుంది మీకు, అంటే యూస్ చేసే కొద్దీ షేన్ వస్తుంది అనమాట. Two thousand five hundred rupees అయితే ప్రైస్ పడుతుంది. అండ్ నెక్స్ట్ ఇందులోనే ఇది ఒకటి సైడ్ లాకెట్ చైన్ చాలామంది అడుగుతున్నారు.
సైడ్ బాల్.
అందులో వైట్ స్టోన్ లాకెట్, ఇది కూడా ఏంటంటే ఈవెన్ మనం పంచలోహాలో చేయించింది అనమాట. స్టోన్ కట్ కూడా మీకు three thousand four hundred rupees price పడుతుంది. ఇది కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అండి. నేను థర్టీ ఇంచెస్ కూడా మీకు చెప్తాను, మెన్షన్ చేస్తాను. అండ్ ఇంకొకటి నన్ను పాలిష్డ్ అన్పాలిష్డ్ అని అంటున్నారు. పంచలోహ అయితే మ్యాక్స్ ఏంటంటే అన్పాలిష్డ్ వస్తాయండి. అంటే డై రెగ్యులర్ యూసేజ్కి కలర్ వచ్చే ఐటమ్కి మళ్ళీ పాలిష్ అవసరం లేదు. అండ్ ఇది ఒకటి గ్లాస్ కటింగ్ చైన్ అండి, కొద్దిగా లావు, దోసగించేత అంటారు. Two thousand one fifty rupees పడుతుంది. ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అండి, twenty four inches length.
తర్వాత మీడియం సైజు.
Next ఇది ఒకటి అండి, మీడియం సైజ్ వస్తుంది. సిక్స్టీన్ హండ్రెడ్ రూపీస్ ప్రైస్ అయితే పడుతుంది ప్యూర్ పంచలోహాలో.
బాగా సన్నం రాలా ఈసారి.
అండ్ ఇది వరకు బాగా సన్నం పెట్టాను ట్వెల్వ్ హండ్రెడ్, అది స్టాక్ లేదు. ఇది మీడియం సైజు సిక్స్టీన్ హండ్రెడ్, అంటే రెడీ చేయడానికి ఆ మోడల్ రాలేదు, వస్తే నేను మళ్ళీ అప్డేట్ పెడతాను. ఇది సిక్స్టీన్ హండ్రెడ్, ఇది ఒక డిజైన్. అండ్ నెక్స్ట్ ఈ సైడ్ లాకెట్ మోడల్ కూడా నన్ను చాలామంది అడుగుతున్నారు. ఇది ఒకటి ఫోర్ థౌజండ్లో అండి, ఫోర్ థౌజండ్ రూపీస్ అయితే ప్రైస్ పడుతుంది ఇది. అండ్ ఇది కూడా అంతే, మనకి ప్యూర్ పంచలోహాలో ఇది ఒక కొబ్బరి తాడు అండ్ సైడ్ లాకెట్ ప్యాటర్న్ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి అండి, మెన్స్ అండ్ ఉమెన్కి ఇద్దరికి బాగుంటుంది.
ఇది మెన్స్కి కూడా చాలా బాగుంటుంది.
అండ్ కొబ్బరి తాడు అంటారు, నులక తాడు డిజైన్ సన్నం వస్తుంది అనమాట. ఇది మెన్స్ అండ్ ఉమెన్ ఇద్దరు యూస్ చేసుకోవచ్చు అండి, ఎందుకంటే చైన్స్కి అలా ఏముండదు, ఓన్లీ నాన్ తాడు ఒకటే ఇబ్బంది.
ఇవన్నీ కూడా
కానీ అండ్ ఈ డిజైన్స్ అన్ని కూడా జెంట్స్ అండ్ లేడీస్ ఇద్దరు యూస్ చేసుకోవచ్చు. Two thousand one fifty twenty four inches length అండి. నెక్స్ట్ ఇందులో స్టోన్ బాల్ ఇది చూపించినట్టున్నాను, ఇది pattern stone diamond shape stone వచ్చింది, అదే drop shape.
బాడీ హీట్ కూడా రాదు.
Three thousand four hundred rupees అయితే ప్రైస్ పడుతుంది ఇది, three thousand four hundred rupees. And next ఇందులోనే ఒకటి సెవెంటీన్ హండ్రెడ్లో కొద్దిగా సన్నగా ఉంటుంది డిజైన్, కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటుంది. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్లో వస్తుంది.
Girls and boys.
అండ్ బాయ్స్ కన్నా చాలా బాగుంటుంది డిజైన్ ఇది. అండ్ అడు ప్యాటర్న్ అండి, two thousand one fifty rupees అయితే ప్రైస్ పడుతుంది. అండ్ ఇంకా సేమ్ అంటే even Twenty four inches లెంత్లో వస్తుంది అనమాట.
Twenty four inches.
Two thousand one fifty rupees అయితే ప్రైస్ పడుతుంది టూ వన్ ఫైవ్ జీరోలో.
అక్కడైతే
అండ్ నెక్స్ట్ ఇంచెస్లో ఇది ఒక డిజైన్ అండి. అండ్ థర్టీ ఇంచెస్లో ఇది ఒక డిజైన్ అండి, త్రీ థౌజండ్ రూపీస్ పడుతుంది థర్టీ ఇంచెస్. రెగ్యులర్గా గోల్డ్లో ఎక్కువ చేయిస్తారు ఆ pattern. Two thousand eight fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి ఇది. Two thousand twenty four inches, ఇది కూడా ట్వంటీ ఫోర్ ఇంచెస్. థర్టీ అయితే మెన్షన్ చేస్తాను నేను.
మెన్స్ ఫాస్ట్ గోయింగ్ డిజైన్ అసలు.
ఇది ఒకటి లావు డిజైన్, అంటే మెన్స్కి ఎక్కువ ఇచ్చాను నేను design, cycle chain model and చాలా బాగుంటుంది డిజైన్, లావు కూడా వస్తుంది అనమాట. Two thousand eight hundred rupees అయితే ప్రైస్ పడుతుందండి. యాక్చువల్గా నాకు స్టోర్లో కూడా ముందే అడ్వాన్స్ బుకింగ్ తీసుకున్నారు ఈ ఐటమ్కి అయితే.
షాప్
ట్వంటీ ఫోర్ ఇంచెస్, ఇందాక థర్టీ చూసారు కదా, ఇది ఒకటి ట్వంటీ ఫోర్ ఇంచెస్లో two thousand four fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి ఇది, two thousand four fifty rupees. ప్యాటర్న్లో లావు చూపించాను కదా, ఇది కొద్దిగా అంటే medium size, two thousand four hundred rupees అయితే ప్రైస్ పడుతుంది.
Two thousand four hundred rupees.
అదే మోడల్లో
అదే మోడల్లో థర్టీ ఇంచెస్ కూడా అవైలబుల్గా ఉంది. Three thousand three fifty rupees పడుతుంది. ఎక్కువ అంటే ఇది కూడా ఏంటంటే మీడియం సైజ్ నుండి గోల్డ్లో ఎక్కువ చేయిస్తారు అనమాట design. Three thousand three fifty rupees అయితే ప్రైస్ పడుతుంది. లో ఇది రెగ్యులర్ ప్యాటర్న్ అండి. నైన్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే ప్రై ప్రైస్ పడుతుంది అనమాట. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ ఇది. జెంట్స్ అండ్ అంటే ఈవెన్ జెంట్స్ వాడచ్చు అండ్ కాలేజ్ గోయింగ్ గర్ల్స్ కూడా చాలా బాగుంటుంది డిజైన్ ఇది మనకి. నైన్టీన్ హండ్రెడ్ ఈ లేటెస్ట్ డిజైన్ అనమాట, కొత్తగా వచ్చింది. అండ్ వెయిట్ కూడా ఉంది, డిజైన్ చాలా బాగుంది సాలిడ్గా. Two thousand eight hundred rupees పడుతుందండి. ట్వంటీ ఫోర్ ఇంచెస్ లెంత్ అయితే వస్తుంది ఇది. ఇప్పుడు కొద్దిగా లావు ఉంటే అంటే ఈవెన్ సాలిడ్ డిజైన్ అనమాట నాంతోనే. త్రీ టూ ఫైవ్ జీరో అయితే ప్రైస్ పడుతుందండి. ఇది థర్టీ ఇంచెస్ లెంత్ వస్తుంది. ముప్పై అంగుళాల లెంత్ కావాలనుకున్న వాళ్ళకి ఇది ప్రిఫర్ చేయొచ్చు నాంతాడులో. అండ్ నెక్స్ట్ ఇందులోనే దశావతారం మోడల్ అంటారు, చంద్రముఖి చైన్ అంటారు, ఎక్కువ గోల్డ్లో చేస్తూ ఉంటారు.
చంద్రముఖి స్టైల్
Three thousand one fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి. Three thousand one fifty rupees. And next ఇందులోనే నాన్తాడులో బాగా లావు కావాలనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుంది.
ట్వంటీ ఫోర్ ఇంచ్.
ట్వంటీ ఫోర్ ఇంచెస్ లావ్ అనమాట ఇది చూడండి సైజ్ కూడా. అండ్ ప్రైస్ అయితే two thousand six fifty rupees అయితే ప్రైస్ పడుతుందండి. Two thousand six fifty rupees.
యాక్చువల్గా ఇవి బ్లాక్ కావు డైలీ వాడితే.
And daily usage కండి, అంటే డైలీ వాడితే అయితే బ్లాక్ అవ్వదండి. అండ్ జస్ట్ ఏం లేదు, చిన్న టిప్ ఏంటంటే మీరు స్నానం చేసేటప్పుడు జనరల్గా సోప్తోనే రబ్ చేస్తే, ఇప్పుడు నేను కడా ఇది ఉంది, నేను త్రీ మంత్స్ నుండి యూస్ చేస్తాను, నేను త్రీ మంత్స్ నుండి యూస్ చేస్తున్నానండి. అంటే జనరల్గా ఏంటంటే స్నానం చేసేటప్పుడు సోప్తో రబ్ చేస్తాను. సేమ్ మీరు ఎంత చైన్ వేర్ చేసినప్పుడు సోప్తో స్నానం చేసేటప్పుడు ఒకసారి రబ్ చేశారు అనుకోండి, ఇంకా షైన్ అలాగే ఉంటుంది, ఇంకా షైన్ అవుతూ ఉంటుంది. కడా ఇప్పుడు చూసే కొత్త కడాకి నా కడాకి చాలా తేడా ఉంటుంది.
యాక్చువల్గా కలర్స్ తేడాలు కూడా చూపించు. వన్ గ్రామ్కి దీనికి చాలా మంది ఇదవుతున్నారు.
అయితే వన్ గ్రామ్ గోల్డ్ ఉందండి, అంటే జనరల్గా చూపిస్తున్నాను వన్ గ్రామ్ గోల్డ్ అండి.
పాలిష్ ఇది
ఇది వన్ గ్రామ్ గోల్డ్ చైన్ అంటే మైక్రో ప్లేటెడ్ ఇది. ఇలా కాకుండా I gold die gold కూడా మీకు పంచలోహాన్ని సేల్ చేస్తున్నారు. వేరియేషన్ చూడండి, బాగా ఇంత చైన్ రాదనమాట.
అయిపోతుంది,
పంచలోహం అంటే డైరెక్ట్ చైన్ ఇలా ఉంటుంది. అండ్ యూస్ చేసే కొద్దీ పైన లేయర్ అరిగే కొద్దీ మీకు ఇంకా షైన్ వస్తూ ఉంటుంది అనమాట. లైక్ నా కడాలాగా, ఇప్పుడు నా కడా ఉంది చూసారా, తీసుకున్నప్పటికిప్పటికి వేరియేషన్ అనమాట.
ముందు చైన్గా ఉండదు. ఉంటుంది కదా ఒకసారి.